హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ లిస్టులో ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అసెంబ్లీలో జరిగిన ఒక సమావేశంలో అయితే కీలక నిర్ణయం తీసుకుని అధికారులతో చర్చించి ఆ నిర్ణయాన్ని కూడా వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ పథకాలకు సంబంధించి కసరత్తులు అనేది కూడా జరుగుతున్నాయి. వివిధ రైతులు అనేది కూడా తొలగించడం జరిగింది. ఏ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, అదేవిధంగా ఎవరెవరిని ఈ ప ఈ పథకానికి అనర్హులుగా గుర్తించారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అదేవిధంగా ఏ రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకున్న రైతులను మాత్రమే అర్హులుగా గుర్తించి లిస్ట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని అయితే క్రిందటి వీడియోలోనే తెలపడం జరిగింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకొని ఈ పథకానికి అయితే అర్హులు కండి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేసేందుకు అన్ని రంగాలలో అయితే ఈ పథకానికి అయితే అమలు చేశారు.
అదేవిధంగా ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ ఇప్పటి వరకు చేయించుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలను ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా తొలి విడతగా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా ప్రతి రైతు కూడా మీ యొక్క వేసిన పంటలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని అయితే తెలిపింది. ఇక ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా సర్వే అనేది కూడా కంప్లీట్ చేశారు కాబట్టి ఐదు నుంచి ఆరు లక్షల మందిని అయితే తొలగించడం జరిగింది. అలాగే మీ యొక్క రైతులు నిర్లక్ష్యం అయితే చేయకుండా ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన విధంగా చేశారంటే మీకైతే అర్హులు పొందడానికైతే ఈ పథకానికైతే డబ్బులు పొందడానికి కూడా అర్హులు అవుతారు. అదేవిధంగా పదిహేడో విడతకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు ఇదివరకే జూన్ నెలలో కూడా విడుదలయ్యాయి. రైతులందరి ఖాతాలలో కూడా జమ అవ్వడం జరిగింది. ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో ఆ రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీపి కబుర్ను అయితే అందించింది. వారి ఆధారంగానే అంటే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన డబ్బుల ఆధారంగానే ఈ పథకానికైతే అర్హులుగా గుర్తించి ఆ రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అయితే తెలిపారు. ఇప్పటికే అనేక వర్షాల కారణంగా నష్టపోయిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలందరికీ కూడా ఈ వర్షాల కారణంగా వరదల కారణంగా నష్టపోయిన రైతులందరికీ కూడా డబ్బులు అనేది ఇప్పటికే జమ చేస్తున్నారు. అదేవిధంగా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో నియోజకవర్గాల వారీగా అయితే ఆ యొక్క ఎమ్మెల్యేలు కూడా పంటలు నష్టపోయిన రైతుల ఇండ్లకు వెళ్ళి నేరుగా అయితే ఉచిత సరుకుల పంపిణీ, అదేవిధంగా వారిని పరామర్శించి వారికి డబ్బులు అనేది కూడా నష్టపరిహారం ఎంత అయిందో ఆ యొక్క నష్టపరిహారాన్ని కూడా వారు మా ఆ నియోజకవర్గాల యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ నియోజకవర్గాల ప్రజలకు సాయం చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అయితే అమలు చేస్తూ ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. ఇప్పటికే రైతులందరికీ కూడా నష్టపోయిన రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తుంది. అలాగే ఉచిత సరుకులు అనేది కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి కూడా అందుకనే అన్నదాత సుఖీభవ పథకం ఇప్పటికే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవ్వాల్సింది. ఈ వరదల కారణంగా నష్టపోయిన రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ ఈ పథకానికి అయితే వాయిదా వేయడం జరిగింది. మరో రెండు రోజుల్లో కూడా అర్హుల జాబితాను కూడా విడుదల చేసి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతుంది. అంటే మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే విడుదల చేయవలసింది. మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు, రెండో విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు ఇద్దరు కలిపి అయితే అధికారికంగా అయితే ప్రకటించారు. వెంటనే కూడా గైడ్లైన్స్ విధానంగా అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపిన విధంగా ప్రతి రైతు కూడా ఇలా చేసిన రైతులను మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులుగా గుర్తించి ఆ రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే తెలిపారు. అలాగే ఏపీలో నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డు కలిగి ఉండాలని, ఈ ఆధార్ కార్డు కలిగి ఉన్న రైతులను మీ యొక్క రేషన్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా అయితే కలిగి ఉండాలని, ఒక ఇంట్లో ఒక రైతుకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మీరు మీ యొక్క ఏ బ్యాంకు ఖాతా అయితే ఇస్తారో ఆ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది ఉండాలని అయితే తెలిపారు. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలని అయితే పదే పదే అయితే తెలపడం జరిగింది. ఇలా చేసి ఉన్న రైతులను మాత్రమే గుర్తించి రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకానికి యొక్క డబ్బులు అనేది కూడా ఎన్నికల ఎన్నికల సమయంలో కూడా అమలు చేసినటువంటి, అంటే ఎన్నికల సమయంలో కూడా మేనిఫెస్టోలో తెలిపిన విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అయితే రైతులకు అందజేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా నేను చెప్పినవన్నీ కూడా మీరు మీ దగ్గర పెట్టుకున్నట్లయితే మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. జిల్లాల వారీగా సర్వే అనేది కూడా ఇప్పటికే అన్ని జిల్లాల్లో సర్వే కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ మీ జిల్లాలో కూడా రానట్లయితే వస్తారు, ఖచ్చితంగా వచ్చి వెరిఫికేషన్ చేసి మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బు అనేది కూడా జమ చేస్తారు. అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నారు. అర్హుల జాబితా విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక అనర్హుల విషయానికి వస్తే ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ అయితే ఉండకూడదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా పే చేస్తున్న వారికి కూడా ఈ పథకానికి అయితే అర్హులు అవుతారు. ఐదు ఎకరాల పైన భూమి కలిగి ఉన్న రైతులను కూడా ఈ పథకం నుంచి అయితే తొలగిస్తారు. అదేవిధంగా మీ రేషన్ కార్డు ఖచ్చితంగా అయితే కలిగి ఉండాలి. రేషన్ కార్డు లేని రైతులను కూడా ఈ పథకానికి అయితే అనర్హులు అవుతారని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు, మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఒకవేళ ఇన్ఫర్మేషన్ తెలియనట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా మన ఛానల్ ద్వారా అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.